తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతపై జాతీయ స్థాయిలో ఎలుగెత్తిన తెలంగాణ చిన్నమ్మ, మాజీ ముఖ్యమంత్రి, కేంద్ర మాజీ మంత్రి సుస్మాస్వరాజ్ జయంతి సందర్భంగా నాంపల్లి బీజేపీ స్టేట్ ఆఫీస్లో ఆమె చిత్రపటానికి మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, బీజేపీ నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
జోహార్ సుష్మా స్వరాజ్, జోహార్ జోహార్ సుష్మా స్వరాజ్ గారి జోహార్ జోహార్ జోహార్.
తెలంగాణ చిన్నమ్మ జోహార్ సుష్మా స్వరాజ్.
తెలంగాణ చిన్నమ్మగా పిలువబడే సుష్మా స్వరాజ్ గారి జయంతి ఉత్సవాన్ని ఈరోజు పార్టీ ఆఫీసులో జరుపుకోవడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో అనేక మంది తెలంగాణ పిల్లలు చనిపోతున్నప్పుడు, మరీ ముఖ్యంగా ఎన్ని వందల మంది అమరులైన ఎన్ని వందల మంది అమరులైన నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఆనాడు రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి యువకుడు యాదిరెడ్డి పార్లమెంటు పక్కకే చెట్టుకు ఉరేసుకొని చనిపోయినటువంటి ఉదంతం. ఆ యాదిరెడ్డి ఆనాడు సోనియా గాంధీ గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, దేశంలో ఉన్న అనేక పెద్దలకి ఉత్తరం రాసి, ఢిల్లీలో ఉన్న పాలకులారా, తెలంగాణలో జరుగుతున్నటువంటి ఆత్మహత్యల పరంపర, తల్లుల కడుపు కోతలు మీకు కనపడతలేవా అని చెప్పి ఉత్తరం రాస్తే కన్నీళ్లు పెట్టుకుంటూ దగ్ధద స్వరంతో ఆనాడు సుష్మా స్వరాజ్ గారు భారతీయ జనతా పార్టీ ప్రతిపక్ష నాయకురాలుగా సభలో నిప్పుడు చెరిగి కన్నీళ్లు పెట్టుకొని, తెలంగాణ బిడ్డలారా, మీకోసం కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుంది, మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దని చెప్పి ఆత్మహత్యల సందర్భంగా ధైర్యం చెప్పినటువంటి, కుటుంబాలను ఓదార్చినటువంటి నాయకురాలు సుష్మా స్వరాజ్ గారు. సుష్మా స్వరాజ్ గారు భారతీయ జనతా పార్టీ తెలంగాణ ఉద్యమంలో యాక్టివ్ రోల్ తీసుకుంటున్నప్పుడు తెలంగాణకు అనేక సభల్లో పాల్గొన్నారు వాళ్ళు. వారితో పాటు నేను కూడా ఆనాడు ఉద్యమ నాయకుడిగా సిరిసిల్లలో, ఇతర ప్రాంతాల్లో వారితో కలిసి ప్రయాణం చేసి సభలలో పాల్గొన్న చరిత్ర ఇప్పటికీ మదిలో ఉంది. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆనాడు పార్లమెంట్లో మీరు బిల్లు పెట్టండి, మేము మద్దతు ఇచ్చి దీన్ని పాస్ చేస్తాం, ఆనాడు టీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఎంపీల సంఖ్య రెండే అయినప్పటికీ ఇవాళ మేమున్నాం మీకు అండగా అని చెప్పి సుష్మా స్వరాజ్ గారు ఆ బిల్లు పెట్టే సందర్భంగా ఏకోన్ముఖంగా శశభిషలు లేకుండా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లుకు మద్దతిచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మద్దతు కోసం తప్పించి తప్పించి దాన్ని అమలుపరిచిన నాయకురాలు సుష్మా స్వరాజ్ గారు. వారిని ఎన్నడూ తెలంగాణ సమాజం మర్చిపోదు. వారిని ఎన్నడూ కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ గడ్డ మర్చిపోదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ వారి వారికి జోహార్లు అర్పిస్తూ సెలవు.
జోహార్ సుష్మాజీ, జోహార్ సుష్మాజీ.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.